ఏ ఒకటి రెండు మూడు ఇసైపన్న అందరి వాడు, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లు ఇప్పించేస్తాడు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాయిబనా, ఏం సంగతి? మొత్తం ఏక్ దో తీన్ అంటున్నావు, ఒకటి రెండు మూడు అంటున్నావు, మొత్తం ఒకటి రెండు రోజుకు రెండు కార్లు పెడుతున్నావు ఒక్కొక్క వీడియో అనుకుంటున్నావు. బరాబరనా ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఒకటి వీడియోలో రెండు కార్లు పెడుతున్నా, పటాపటా అందరికి ఇప్పించేయాలి అంతేనా కాదా? బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు, ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు, ఇక రోజు రెండు కార్లే. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, Mahabubnagar district, Telangana state, Mahabubnagar district Gadwal నుండి అన్న మనకు Chevrolet Tavera model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, లక్ష పదిహేను వేలలో స్లైట్లీ నెగోషియబుల్. సెకండ్ కార్ చూడొచ్చు, Maruti Alto eight hundred L X I. ఈ కార్ని కూడా మనకు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ గద్వాల్ నుండే పెట్టారు. ఐజా అంట, ఐజా పేరు గమ్మని మంచిగా ఉంది పేరు. ఐజా నుండి two thousand two thirteen two thousand twenty eight వరకు ఉంది. దీని ప్రైస్ కూడా one lakh twenty eight thousand five hundred, చాలా తక్కువ రేట్లు. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా వివరిస్తా. బట్ ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ గద్వాల్ నుండి మనకు Chevrolet Tavera model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C not working, company paint, non accident. But పోతే టైర్స్ వచ్చేసి నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫోర్ న్యూ స్పీకర్స్. బట్ పోతే ఇది ఎయిట్ సీటర్ కార్ అన్న, సెవెన్ సీటరో ఎయిట్ సీటరో, ఓకేనా. Chevrolet Tavera diesel variant, engine hundred percent non accident అంటున్నారు, ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. దీని price one lakh thirty five అన్నారు, వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్ అన్నారు. మనం వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. ఒక లక్ష పదిహేను వేలలో తగ్గింపు ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఎయిట్ సీటర్. అసలు ఇంత తక్కువ అనేది ఎక్కడ లేదు. తవేరా చాలామంది అడుగుతున్నారు, తవేరా కావాలి తవేరా కావాలని. Two thousand eight two thousand twenty eight market one forty one thirty five ఉంటుంది. అటువంటిది మనం one lakh fifteen thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా. బట్ పోతే ఇది serial number one. Serial number two వచ్చేసి చూడవచ్చు, Maruti Alto eight hundred L X I model two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఈ కార్ను కూడా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ గద్వాల్ నుండే పెట్టారు. బట్ పోతే two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది, company paint, non accident, second owner car, one lakh kilometres reading తిరిగింది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? కార్ అయితే engine good condition, twenty two twenty three plus mileage వస్తుంది. Hundred percent non accident car అని చెప్పారు. దీని ప్రైస్ అన్న actually one forty one thirty five అన్నారు. మనం one lakh twenty eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. పదమూడు మోడల్ అంటే మ్యాక్సిమం లక్ష యాభై లక్ష నలభై ఐదు ఉంటుంది. అటువంటిది మనం ఓన్లీ లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. చాలా తక్కువ రేట్ అన్న. మనం ఏదున్నా చాలా తక్కువలో పెడతాం, మీరు చెక్ చేసుకోవచ్చు. Saif Cars World బయట మార్కెట్ కన్నా పది ఇరవై వేలు తక్కువ ఉంటాయి రేట్లు. ఎందుకంటే మనకు అనుభవం ఉంది, వేల కార్లు పెట్టిన అనుభవం ఉంది, వేల కార్లు ఇప్పించిన అనుభవం ఉంది. కాబట్టి మనం మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసుకొని ఒక కారు కొనాలనుకుంటారు. వాళ్ళ పైసలు ఇట్లా వేస్ట్గా ఎవరు పడితే వాళ్ళకి అడ్డగులో పెట్టవద్దు, న్యాయంగా ధర్మంగా తీసుకోవాలని చెప్పి మనం అయితే రేట్లు చాలా రీజనబుల్ పెడతాం. రెండు కార్లు వన్ బై వన్ చెప్పినా ఇక మనం డీటెయిల్స్ చెప్పట్లేదు. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి తవేరా, టూ వచ్చేసి Alto eight hundred. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా, మీరు కారు కొనే వరకు చాలా పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు. ఉంటా రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే మళ్ళీ.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై కంచి కార్స్ పెడతాం, అందరికి అందిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమైనా రైట్ రైట్ రైట్.